నమస్తే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఏ పూలైనా మనం ఎక్కువ కాడలతోనే అల్లుతూ ఉంటాము. ఇంకా చామంతి పూలైతే ఇట్లా అల్లుతాం కదా, రెండు కాడలు పెట్టి ఇట్లా అల్లితే మనకి దండ పెద్ద కావాలన్నా చిన్న కావాలన్నా పువ్వులు అనేది మనకి ఎక్కువగా పడతాయి. ఎక్కువ పూలతో తక్కువ మాల అవుతుంది. అట్లా అల్లితే ఇంకా అందంగా కూడా కనపడదు. ఇట్లా కాడలు తీసేసి అల్లి చూడండి, మనకి తక్కువ పూలతో పెద్ద మాల అవుతుంది, మళ్ళీ చాలా అందంగా కనపడతాయి మనకి. అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా దానికంటే కూడా ఇది చాలా ఈజీగా అవుతుంది. ఇంకా చూడటానికైతే చాలా బాగా కనపడుతుంది. ఇవి చటాక్ పూలల్లా నాకు ఇంకా మాలగాంగా చాలా మిగిలినాయి పువ్వులు కూడా. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా, కష్టమేం కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా వీడియో అయితే చూపిస్తాండి. అన్ని కాడలు అయితే నేను తీసేసిన. ఇవి నా ముందర ఉన్నవి ఒక చటాక్ పువ్వులు, కానీ ఇన్ని కూడా పట్టలేదండి, నాకు అవసరం పడలేదు. పువ్వులు తీసుకున్నప్పుడు అన్నీ ఈక్వల్ సైజ్, అంటే మా సైజ్ అన్నీ సేమ్ సైజ్ ఉండేలాగా పెట్టుకోండి. చిన్న సైజు ఉంటే చిన్న సైజే పెట్టుకొని వెళ్ళండి, పెద్ద సైజు ఉంటే పెద్ద సైజు. చిన్నవి పెద్ద కలిపితే దండ అనేది అందంగా కనబడదు. ఇక్కడైతే నేను ఫ్యాన్ ఉంది నా ముందర, టేబుల్ ఫ్యాన్, దానికైతే ఇక చూడండి ఒక్క వరుస దారం అయితే ఇట్లా వేసుకున్నా. వేసుకొని మనకి ఎంత పెద్దగా కావాలో మనం చూసుకోవాలి. మాల మనకు పెద్దగా ఎంత కావాలని చూసుకొని ఇక్కడ ఒక ముడేసుకోవాలి. ఇక్కడ తీసుకుంది నేను పువ్వులల్లే దారం అండి. ఇంకా తీసుకున్నా కదా, మనకి ఇక్కడ ఈ పొడవు దారం ఉంది కదా మనకి రైట్ సైడ్లో, ఈ దారాన్ని మనకి పొడవు ఎంత కావాలనో అంత చూసుకొని ఉంచుకోవాలి ఇలాగే. అయితే ఇట్లా పొడవుగా అట్లే ఉంచుకుంటే చిక్కు పడుతుంది మనకి, అల్లేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, తీసేటప్పుడు మనం నాటు వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి ఇట్లా ఏలుకు చుట్టుకోండి, ఏలుకు కానీ ఏదైనా పెన్ క్యాప్ కానీ ఇట్లా చుట్టుకొని కట్ చేసేయాలి. ఇది కట్ చేసింది మన రైట్ హ్యాండ్లో ఉంచుకోవాలి, అదేమో లెఫ్ట్ చేతిలో పట్టుకోవాలి. మనం దారం పొడవు వేసి పట్టుకున్నాం కదా, మీకు చూస్తే అర్థమైపోతుందండి. చూడండి ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని ఇప్పుడు మనము ఒక వరుస వేసుకున్నాం కదా, అంటే కిందికి ఒక దారం పైన ఒక దారం లాగా ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ మధ్యలో పువ్వు పెట్టుకోవాలి. చెప్పేదానికంటే చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా మధ్యలో పువ్వు పెట్టుకుంటున్నాను నేను. ఈ పువ్వు పెట్టుకున్న తర్వాత మనం లెఫ్ట్ చేతిలో అట్లే పట్టుకొని ఈ రైట్ హ్యాండ్లో మనం దారం ఉంది కదా, ఈ దారాన్ని పైకి వెళ్ళేయాలి. ఇట్లా చూడండి వీడియోలో, నేను అందుకే చాలా స్లోగా చూపిస్తున్నా, ఎవరైనా నేర్చుకుంటారు రాని వాళ్ళు ఉంటారని. ఇట్లా వేసి నాటు వేసి మళ్ళీ పువ్వు మీదకే అనాలి దారం. చూడండి పువ్వు మీదకే దారం ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒకటి ఈ మధ్యలో పెట్టుకోవాలి. పెట్టుకొని పువ్వు మీదకే దారం ఉంది కదా, ఈ దారాన్ని మళ్ళీ సెకండ్ పువ్వు మీదకే తీసుకొని అటు వేయాలి. అట్లా చూడండి నేను వేస్తున్న దారం వేసి మళ్ళీ ఈ మధ్యలో నుండి తీస్తే మనకు ఒక నాటు పడిపోతుంది అన్నట్టు.
ఇంకొక 2 పువ్వులు చూడండి, మీకే వచ్చేస్తుంది చాలా ఈజీగా. ఇంకా చూసేదానికంటే మనం చేస్తే వచ్చేస్తుందండి వెంటనే. చూస్తే కష్టమేమో అనిపిస్తుంది, ఒకసారి ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. పెట్టుకున్న తర్వాత ఏముందండి చూడండి, 2 దారాలు పైనుండి వేస్తున్నాను నేను. ఈ 2 దారాలు ఉంది కదా, దాని పైనుండి దారాన్ని వేసి మధ్యలో మనకి ఇక్కడ చూడండి ఇట్లా వచ్చింది కదా గ్యాప్, అందులో నుండి తీయాలి దారాన్ని. తీసి నాటును మరీ గట్టిగా లాగొద్దు, పువ్వులు అనేది తెగిపోతాయి. మరీ లూజ్గా ఉంచొద్దు, మనం అల్లేటప్పుడు తెలిసిపోతుంది మనకి. మనకి ఒక నాటు అంటే ముడి పడితే చాలు, గట్టిగా లాగొద్దు. గట్టిగా లాగితే పువ్వులు తెగిపోతాయి కదా, అందుకని చూసి చేసుకోవాలి. ఇక చూడండి, అందుకే మీకు 2-3 పూలు అయితే చూపిస్తున్నానండి. మనము ఇట్లా ఒక్కసారి అల్లుకున్నామంటే ఇంకా మనం కాడలతో అసలు పువ్వులే తీసుకోమండి. ఒక్కొక్కసారి మనం పువ్వులు తీసుకున్నప్పుడు వాటి కాడలే ఉండయి. కాడలు కావాలనుకుంటాం, ఎందుకంటే మనం దేవునికి పెట్టాలనుకున్నా, లేదు అంటే మనం ఇంకా ఇట్లా అల్లాలనుకున్నా కూడా మనకు కాడలతోనే ఉంటే మంచిగా ఉంటుండే అనిపిస్తుంది. కానీ ఇట్లా కాడలు లేకుండా ఇట్లా చేస్తే ఎంత బాగుందంటే మనకి తక్కువ పూలతో మాల అయింది. నాకు చూడడానికి కూడా చాలా అందంగా కనపడ్డది. ఈ వరలక్ష్మి వ్రతానికి కానీ ఇంకా మనం ఏ పూజలైనప్పుడు అండి, ఏ పూజలైనా కూడా మనం ఇంకా రోజు పూజకు కూడా వేసుకుంటూ ఉంటాం. కానీ ముఖ్యంగా ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి అయితే ఇప్పుడు అందరూ పూలదండలు అమ్మవారికి వేస్తుంటారు కదా, ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం ఇప్పుడు ఫాస్ట్గానే చూపిస్తున్నాండి మీకు. 2-3 చూస్తారనేసి అయితే 2-3 పువ్వులు అయితే నేను చూపిస్తూ వస్తున్నా అండి. చాలా ఈజీ అండి అల్లుకోవడము. చూస్తే కష్టం అనిపించిన వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. అయితే పువ్వుల దారమే తీసుకోండి, మనకి ఒక 10 రూపీస్కి ఇంత పెద్ద ఉండ వస్తుంది, మనకి చాలా రోజులు వస్తుంది. మన పువ్వుల దారంతో అల్లితే ఏంటి అంటే తెగిపోవండి తొందరగా, పువ్వులు అనేది తెగవు, మంచిగా నాటు కూడా బాగా పడుతుంది మనకి. ఫ్రెండ్స్, ఇది పువ్వులు అల్లడానికి రాని వాళ్ళు కూడా ఇది అల్లొచ్చు, చాలా సింపుల్గా చిన్నపిల్లలు కూడా చేసేయచ్చండి. ఇక్కడైతే నాకు దండ అల్లుకోవడము కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా బాగా కనపడడానికి ఇక్కడ కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నా అండి. Please like and subscribe.